Hi friends, Konda అనే మూవీ ఆల్మోస్ట్ 2 అవర్స్ ఉంది. ఇందులో hero heroines Trigun A, Prithviraj, Prashanth Karthi, Parvathi, Tarun Arun Remora. Director వచ్చేసి రామ్ గోపాల్ వర్మ. ఆర్జీవీ దర్శకత్వంలో తెలంగాణ రాజకీయ నాయకుడైన కొండమురళి నిజ జీవితం ఆధారంగా తెరకెక్కిన సినిమా ఇది. ఇక స్టోరీలోకి వెళ్తే ఫ్రెండ్, కొండ త్రిగుణ హీరో కాలేజీలో చదువుతుంటాడు. అక్కడ వాళ్ళ ఫ్రెండ్ చెల్లెలకి దొర చీటింగ్ చేయగా అప్పుడు కొండ ఇంటికి వెళ్ళి దొరను మరీ ఘోరంగా కొడతాడు. హాట్ హెడెడ్ అయిన కొండని కొందరు మిత్రుల పరిచయంతో నక్సల్లో చేరుతాడు, నక్సలైట్గా చేరుతాడు. కొండ యొక్క బలాన్ని, ఆవేశాన్ని, ధైర్యాన్ని చూసి నల్ల సుధాకర్ అనగా పృథ్వీ తన పార్టీలో చేరమని ఆహ్వానిస్తాడు. కొండ నల్ల సుధాకర్ని చేరదీస్తాడు. కాలేజీలో ఒక అమ్మాయి పరిచయం కాగా ఆ అమ్మాయి డైరెంట్ డాషింగ్గా ఉంటుంది. అమ్మాయిని ప్రేమించి తన ఇంటి వాళ్ళతో ఒప్పించి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. నల్ల సుధాకర్ చేసే ఇల్లీగల్ పనులను అడ్డుకోగా కొండాని జైల్లో వేయించి పోలీసులతో కొట్టిస్తాడు. కొండ భార్య అయిన సురేఖ రెండుసార్లు కొండని బెయిల్పై వదిలిపెట్టుకుని తీసుకొని వస్తుంది. అక్కడక్కడ కొద్దిగా రక్తపాతాలు ఉన్నా మూవీ మాత్రం కొండ ఏ విధంగా పొలిటికల్ లీడర్గా అవుతాడు అనే స్టోరీ కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా నక్సలైట్లు మనోభావాలు, వాళ్ళ విచారాలు ఏ విధంగా ఉంటాయి ఈ మూవీలో రామ్ గోపాల్ వర్మ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడు. ఇక ఫ్రెండ్స్, క్లైమాక్స్ వచ్చే వరకు కొండ తనపై దాడి చేసిన వారిని ఒక్కొక్కరిని వెతికి మరీ వేరే వాళ్ళతో చంపిస్తాడు. అలాగే నల్ల సుధాకర్ నక్సలైట్లని తన పొలిటికల్ పవర్ ఉపయోగించి ఆర్కే అయిన నక్సలైట్ హెడ్ అయిన ఆర్కేని చంపిస్తాడు. ఇక ఇంతటితో నక్సలైట్ల కథ ముగుస్తుంది. ఇక తర్వాత కొండ పొలిటికల్ లీడర్గా ఎదుగుతాడు ఫ్రెండ్స్. ఇక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.